హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ నీతో నాకు ఆ పని ఉంది 11వ భాగం చదువుకుందాము. లిల్లీ మాట్లాడుతూ, ఇది ఎంతకాలం? మహా అయితే బాగా అందగత్తె కాబట్టి 2 నెలలు పట్టొచ్చు. దీని మీద మోజు తీరడానికంటే వ్యంగ్యంగా మాట్లాడింది. అలా మాట్లాడకు లిల్లీ, మనిద్దరం కూడా అనిరుద్ధ్తో ఎంజాయ్ చేసిన వాళ్ళమే, డబ్బులు తీసుకున్న వాళ్ళమే. మనకు అవసరానికి సహాయాలు కూడా చేశాడు అనిరుద్ధ్. కానీ ఆకాంక్ష మాత్రం మనలాంటి అమ్మాయి కాదు. ఆ విషయం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే నిజానికి అనిరుద్ధ్ పరమ మూర్ఖుడు. మనకి తెలియనిదేముంది? నీతో నాకు ఆ పని ఉంది అంటూ ఆడదాన్ని ఆ పని కోసమే వాడుకున్నాడు ఇన్నాళ్ళు తప్పితే ఇంతవరకు ఎప్పుడు అనిరుద్ధ్ మాటల్లో మంచి మాటలు విన్నామా అన్నది స్మైలీ. లేదు, అంత అవసరం అతనికి ఏముంది? ఒకరితోనే జీవితాన్ని గిరగీసుకుని కూర్చునే అంత కర్మ వాళ్ళకేముంది? ఇప్పటికీ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు ఎంజాయ్మెంట్గానే ఉంటారని అందరూ చెప్పుకుంటారన్నది ఒక రకంగా నవ్వుతూ లిల్లీ. లిల్లీ మనసు అక్కసుతో రగిలిపోతుంది. 2 సార్లు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయలేదు మధ్యలో అనిరుద్ధ్. హై సొసైటీలో కొన్ని కుటుంబాల్లో ఇది మామూలే. కానీ వారి కుటుంబమే మారిపోతుంది త్వరలో చూడు. విక్రమార్క గారి ఇన్నాళ్ళ కుటుంబ ప్రవర్తనలు, ధోరణాలు, పరువు ప్రతిష్టలు వేరు, ఇప్పటి నుండి వేరు. అందరూ మెచ్చేలా ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఆకాంక్ష తప్పకుండా కుటుంబాన్ని ఆకాంక్ష గారు ఒక్క మంచి దారిలో పెట్టగలరు అని అనుకుంటున్నాను అన్నది స్మైలీ. నువ్వు దాన్ని ఎందుకు అంతలా గౌరవిస్తున్నావో పొగుడుతున్నావో నాకైతే అర్థం కావడం లేదు, ఒళ్ళు మండిపోతుందన్నది లిల్లీ. ఈర్ష్యద్వేషాలు మనకెందుకు, మనం డబ్బుల కోసం అతను పిలిస్తే వెళ్తున్నామన్నది స్మైలీ. అతనిష్టానికి నా శరీరాన్ని పావుగా వాడుకుని ఇప్పుడు విలువ లేకుండా ఫోన్ కూడా ఎత్తడం లేదన్నది లిల్లీ. ఎవరిష్టం వారిది, ఇది మనకు వ్యాపారం లాంటిదే కాదంటావా? కానీ మనం నిక్కర్సుగా అతని కోసమే ఏమీ లేము కదా అన్నది స్మైలీ ఒక రకంగా నవ్వుతూ. నీతో నాకేంటి పని, నాతో నీకేంటి పని అన్న తీరులోనే ఉన్నాము. తప్పు చేసినా కూడా తమ తప్పు తెలుసుకునే పద్ధతి స్మైలీది. కానీ తప్పు చేస్తున్నా కూడా ఇతరుల కోసమే తమ కష్టం అనుకునే నైజం లిల్లీది. కారులో కూర్చుని ఆకాంక్ష వైపు అలాగే చూస్తున్నాడు డ్రైవ్ చేస్తూ అనిరుద్ధ్. ఆకాంక్ష మనసు అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. నాన్నగారి విషయం సాజిద్కి తెలుసు, అందుకే తను అతని దగ్గరికి వెళ్తే నాన్నగారి గురించి నిజం చెబుతాను అనగలిగాడు అన్న విషయాల గురించి మాత్రమే ఆలోచిస్తుంది ఆకాంక్ష. అనిరుద్ధ్ ఏమో వేరేగా అనుకుంటున్నాడు. సారీ ఆకాంక్ష, నీ అనుమతి లేకుండా నువ్వు నా కాబోయే భార్యవని అనౌన్స్ చేయడం జరిగింది. తప్పేదైనా ఉంటే మన్నించు. నీ ఇష్టం లేకుండా నీ చిటికెన వేలు కూడా నేను తాకలేను అన్నాడు అనిరుద్ధ్.
అలా అనుకున్నా కూడా నా శరీరం మొత్తం కూడా మీరు తాకారు. చిటికెన వేలేం కర్మ, నా చేయి పట్టుకుని మరీ నడిపించారు. ఇవి అన్నీ నా ఇష్టప్రకారం కాదు కదూ అన్నది ఆకాంక్ష. నిన్ను మొత్తం తాకాను అంటే పరిస్థితి అటువంటిది. అక్కడి నుండి నేను పక్కకు లాగకపోతే నీ ప్రాణాలకు ప్రమాదం కదూ అన్నాడు అనిరుద్. నిన్ను పట్టుకుని కిందకు తీసుకురావడంలో అక్కడున్న అందరి ముందు నీకు నేనిచ్చే గౌరవంగా భావించాను తప్ప ఇంకే ఉద్దేశం లేదు ఆకాంక్ష. నన్ను నమ్ము అన్నాడు అనిరుద్. నేను ఆలోచించేది ఇలాంటి విషయాలు కాదు, మా నాన్నగారి గురించి. సాజిద్ ఇలా అన్నీ చెప్పి అన్నాడు అని చెప్పిన ఆకాంక్ష మాటలకు అప్పుడు ఆ రూట్లో ఆలోచించాడు అనిరుద్. అవును, ఆకాంక్ష మనసులో ఆమె తండ్రి ఎలా మోసపోయారో తెలుసుకోవాలనుంది అని గ్రహించిన అనిరుద్, చెప్పకుండా ఏ విషయం తెలుసుకోలేని మూర్ఖత్వం నాలో కొంత ఉంది ఆకాంక్ష. ఎన్ని రోజులు నేను తెలుసుకున్నది ప్రపంచం అనుకున్నాను కాబట్టి నాకు చెప్పకుండా తెలుసుకునే విషయాలు తెలుసుకోలేను. నన్ను నేను ప్రతిరోజు మార్చుకుంటున్నాను ఆకాంక్ష అంటున్న అనిరుద్ వైపు చూసి, ఆ విషయం మీరు అంతగా చెప్పక్కర్లేదు. మీ కళ్ళల్లో ఉన్న భావన నాకు చెప్పింది. నన్ను నలుగురిలో చులకన చేయకూడదన్న భావంతో మీరు ఆ మాట మాట్లాడారని నాకు తెలుసు అంటున్న ఆకాంక్ష వైపు చూస్తూ, నీ మీద కొండంత ప్రేమ ఉంది ఆకాంక్ష, అది ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు అనుకున్నాడు అనిరుద్. ఆకాంక్షకు అనిరుద్ వైపు చూడాలని లేదు. తన దృక్పథం వేరు, తన ఆశయం వేరు. ఆ ఆశయ సాధనలో తన జీవితం ఏమవుతుందో తెలియదు. అందుకే తన కర్తవ్యం దైవ సమానంగా భావించి మరికే విషయం పట్ల ఆసక్తి చూపలేకపోతుంది తను. తండ్రి గురించి ఎవరైనా చూపిస్తే కనీసం మంచినీళ్ళు కూడా దూషిస్తే కనీసం మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. తన స్వభావం అలాంటిది. ఈనాడు తన తండ్రి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన సాజిద్ విషయంలో ఎంతో బాధపడుతూ మదనపడుతూ ఉన్నది. నాన్న, మీరెప్పుడూ కరెక్టే అని నిరూపించాలంటే నేనేంటో నిరూపించుకోవాలి. నా తండ్రి పర్ఫెక్ట్ అని నేను నలుగురిలో నిరూపించుకుని తీరుతాను. అందుకోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను అనుకుంటున్న ఆకాంక్ష మనసులో ఎన్నో ఆవేదనలు పురివిప్పి ఆడాయి. ఆకాంక్ష, ఈరోజు నుంచి క్షణం నుండి చెబుతున్నాను, మీ నాన్నగారి గురించి ప్రతి విషయాన్ని కూడా తెలుసుకుని నీకు తెలియజేస్తాను. అందులో తప్పు ఎవరిదైనా సరే వారిని ఊరుకోను నేను అంటున్న అనిరుద్ వైపు అప్పుడు చూసింది ఆకాంక్ష. ఆ చూపులో ఆత్మీయ భావం కనిపించింది. నిజంగా తెలుసుకుంటారా అన్నది ఆకాంక్ష. నువ్వు అడగాలే కానీ నా ప్రాణం కూడా ఇస్తాను ఆకాంక్ష, కానీ ఆ మాట నేను చెప్పలేనని మనసులో అనుకుంటూ, నిజం ఆకాంక్ష, తప్పకుండా తెలుసుకుంటాను అనుకుంటున్న అనిరుద్ధ్కి ఫోన్ వచ్చింది. నేను అరగంటలో అక్కడ ఉంటాను, వాడి చేత నిజం చెప్పిస్తానని అంటున్నాడు అనిరుద్ చాలా కోపంగా. కార్ డాష్ బోర్డులో చూస్తూ ఉన్నాడు చెయ్యి పెట్టి. అక్కడ గన్ ఉండడం గమనించింది ఆకాంక్ష. అనిరుద్, ఏదైనా కష్టమైన విషయాల్లోకి తలదూర్చకండి అని అనుకోకుండా అనేసింది ఆకాంక్ష.
ఆ మాట అమృతపు జల్లులా కురిసింది అనిరుద్ మీద. ఎంతో ప్రేమగా చూశాడు అనిరుద్. తన మనసులో ఉన్న భావాలు తనకు తెలుస్తాయి. తను ఇతర దేశాల నుండి తెప్పించిన వాచ్లో లవ్ సింబల్ వెలుగుతూ ఉంది. అది చూసిన అనిరుద్ధ్కి సంతోషం కలిగింది. ఇంతవరకు ఆ వాచ్లో వేరే రకమైన విషయాలు పడేవి. ఇప్పుడే కొత్తగా ప్రేమ భావం పడింది. ఆ మధ్యలో ఆ వాచ్ పెట్టుకున్నప్పుడు వేరే ఒకరితో మాట్లాడుతూ ఉంటే దానిలో పడిన మాటలకు ఆ అమ్మాయి సీరియస్గా చూసింది తన వైపు. అప్పటి నుండి దాన్ని తీసి బీరువాలో పెట్టాడు. ఇప్పుడు తన మనసు పూర్తిగా మారిపోయింది. నీతో నాకు ఆ పని ఉందంటూ ఆడవాళ్ళు వెంట పడే గుణం మారిపోయింది. అందుకే ధైర్యంగా పెట్టుకున్నాడు వాచ్. కొత్తగా తన మనసులో ప్రేమ ఉదయించినట్లు తన వాచ్ తనకు చెప్పింది. ఒక్కసారిగా వాచ్లో నుండి వచ్చిన వెలుగును ఆకాంక్ష కూడా గమనించింది. ఆ వాచ్ సంగతి ఆకాంక్షకెప్పుడో తెలుసు. ఇతర దేశాల నుండి స్పెషల్ వస్తువులు గిఫ్ట్గా తెచ్చేవారు వాళ్ళ నాన్నగారు. అందులో మనసులో కలిగిన భావాలు తెలుపుతూ ఉండే వాచ్ తన దగ్గర కూడా ఉంది. తెలియనట్టే ఉండిపోయింది ఆకాంక్ష. ఇంతలో అనిరుద్ కారుకి ఎదురుగా ఒక పెద్ద లారీ అనుకోకుండా వచ్చి ఢీ కొట్టింది. భారీ శబ్దం వచ్చింది. కారు పల్టీ కొట్టింది. ఆ ఫాస్ట్కి బెలూన్స్ మొత్తం ఓపెన్ అయిపోయాయి. అటుగా వెళ్తున్న వాహనదారులు ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది, కారులో అబ్బాయి అమ్మాయి ఉన్నట్టున్నారు, వాళ్ళు కదలడం లేదని ఫోన్ చేసి చెప్పారు 108కి. అనిరుద్, ఆకాంక్ష ఇద్దరు కూడా అచేతనంగా పడి ఉన్నారు కారులో. వెంటనే అక్కడికి అంబులెన్స్, ఇతర వాహనాలు వచ్చాయి. అనిరుద్ధ్ని, ఆకాంక్షను బయటకు తీసి వెంటనే హాస్పిటల్కి చేర్చారు. అప్పుడే కారులో అటుగా వస్తున్న ఫణీంద్ర వెంటనే అనిరుద్ వైపు చూసి అనిరుద్ ఆకాంక్షను హాస్పిటల్కి చేర్చే ఏర్పాట్లు వేగంగా చేయించారు. జరిగిన విషయం వెంటనే విక్రమార్క గారికి తెలిసింది. హాస్పిటల్కి ఫోన్ చేశారు అనిరుద్ధ్కి ఎలా ఉందని. లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది సార్, బెలూన్స్ పూర్తిగా ఓపెన్ అవ్వడం వల్ల ప్రాణాపాయ పరిస్థితి అయితే లేదు ఇద్దరికి అని చెప్పింది అక్కడ రిసెప్షనిస్ట్. అనిరుద్ విషయాన్ని చాలా జాగ్రత్తగా పట్టించుకోండి అని చెప్పి ఫోన్ పెట్టేశారు విక్రమార్క గారు. హాస్పిటల్కి వచ్చిన ఫణీంద్ర దగ్గరకు హాస్పిటల్ సిబ్బంది వారు వచ్చారు. అనిరుద్ వరకే వైద్యం చేయమన్నట్టు చెప్పారు కానీ మరి ఆ అమ్మాయి విషయం అంటున్న వారితో ఫణీంద్ర వైద్యం చేయండి, మిగిలిన విషయాలు నేను చూసుకుంటానని చెప్పారు. మీరెవరని సిబ్బంది అడగడంతో ఫణీంద్ర చెప్పాడు. ఓకే ఓకే అని వెళ్ళిపోయారు వాళ్ళు. అనిరుద్ ఆఫీస్ వాళ్ళు వచ్చారు. ఆకాంక్ష ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో తీసింది ఆఫీస్లో వర్క్ చేసే స్మిత. ఫణీంద్ర వచ్చి ప్రమాదం గురించి చెప్పకండి, పని ఉండి వేరే ఊరు వెళ్ళారన్నట్లు చెప్పండి, ఆ తర్వాత ఆకాంక్ష చెబుతారు ఏ విషయం అని చెప్పాడు ఫణీంద్ర. అనిరుద్ వాళ్ళ అమ్మ మధురిమ ఫ్రెండ్స్తో టూర్లో ఉంది. విక్రమార్క గారు వేరే రాష్ట్రంలో ఉన్నారు. ఆకాంక్ష కుటుంబ సభ్యులకు విషయం తెలియనివ్వలేదు. విక్రమార్క ముందే హెచ్చరించడంతో వార్త టీవీలకు పేపర్లకు వెళ్లకుండా జాగ్రత్త పడ్డారు. ఆకాంక్షకు మెలకువ వచ్చింది. ఆమెకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. గాయాలు పెద్దగా లేవు. శరీరం విపరీతమైన ఒత్తిడికి గురైంది. అందుకే పరీక్షలు చేస్తూ ఉన్నారు.
అనిరుద్ధ్కి స్పృహ వచ్చింది. ఆకాంక్షకు ఎలా ఉంది అని అడుగుతున్నారు అందరినీ. ఆమెకు బాగానే ఉంది, వీడియోలో చూడండి అని చూపించింది నర్స్. ఆకాంక్ష అప్పుడు మాట్లాడుతూ ఉంది నర్స్తో. Thank God, ఏమీ కాలేదనుకున్నాడు అనిరుద్. మీ నాన్నగారు ఫోన్ చేసి మీ గురించి అడిగి జాగ్రత్తగా చూడమని చెప్పారంటూ అక్కడ డాక్టర్ వచ్చి చెప్పారు. ఫ్లైట్లో ఒక గంటలో రాగలిగిన మనిషి బిజినెస్ పనుల వల్ల రాలేకపోయారు పాపం అనుకున్నాడు అనిరుద్ ఒక రకంగా నవ్వుకుంటూ. అమ్మ అని తలుచుకోవడానికి కూడా ఇబ్బంది పడిపోయాడు అనిరుద్. స్పెషల్ ట్రీట్మెంట్ వల్ల వారు మరుసటి రోజుకల్లా బాగానే అయ్యారు. శరీరం ఒత్తిడి తగలటంతో బాడీ మొత్తం పెయిన్గా ఉంది ఆకాంక్షకు. ఆమెకు ఇంజెక్షన్స్ కోర్స్ ఇచ్చారు అనిరుద్. సారీ ఆకాంక్ష, నిన్ను నేను అనేక విధాలుగా బాధ పెట్టాను. నీ మనసునే కాకుండా నీ శరీరాన్ని కూడా బాధ పెట్టానని ఎప్పుడూ లేనిది అనిరుద్ కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు. ఆకాంక్ష అనిరుద్ చేయి పట్టుకుని బాధపడకండి, నాకు బాగానే ఉంది అని. ఆకాంక్ష చూసిన చూపులు అనిరుద్ గుండెల్లో నిలిచిపోయాయి. ఒంటరితనం ఎప్పుడు వేధించే అనిరుద్ మనసుకు మొత్తం ప్రపంచమంతా ఆకాంక్ష అనిపించేలా అంత ఆనందం కలిగింది. ఆమె ఎప్పుడూ అలా చూడలేదు. ఒంటరితనం వేధించడంతో ఇంట్లో వాళ్ళ పద్ధతులు వలన అనిరుద్ ఒక రకమైన మానసిక సంతోషం కోసం అలా అమ్మాయిలతో షేర్ చేసుకోవడం అలవాటు చేసుకున్నాడు. ఇంటికి వెళ్ళాలి, అమ్మ వాళ్ళు భయపడుతూ ఉంటారన్నది ఆకాంక్ష. అమ్మ వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా అన్నీ అక్కడ ఉన్నవారు చూసుకుంటారు. నీ గురించి వారికి తెలియకుండా చేశారు మన ఆఫీస్ స్టాఫ్ వారు, ఇబ్బంది పడకు ఆకాంక్ష అన్నాడు అనిరుద్. ఏదో ఆవేదన బాధ అతని గుండెల్ని పిండేసింది. ఒకవేళ ఆకాంక్షకి ఏదైనా అయితే మరుక్షణం తను కూడా చనిపోయినట్టే అనుకున్నాడు. చిన్నగా పైకి లేచింది ఆకాంక్ష. విపరీతంగా పెయిన్ వస్తుంది. అయినా కూడా పంటి బిగువున భరించి లెగుస్తున్న ఆకాంక్ష వైపు చూసి ఆమెకి ఏదైనా జరిగితే నేనేమైపోయేవాడిని అన్న భావాలు పూర్తిగా చుట్టుకుపోయిన అనిరుద్ గట్టిగా కౌగిలించుకున్నాడు ఆకాంక్షను ప్రేమతో. అతని ముఖంలో ఉన్న ఆవేదన తెలుస్తుంది. ఆకాంక్ష కూడా అలా ఒదిగిపోయింది కాసేపు అతని గుండెల్లో. అతని కౌగిళ్ళలో కోరిక లేదు. అంతకుముందు పార్టీలో జరిగిన అవమానం, ఆ తర్వాత అనిరుద్ అన్న మాటలు, తర్వాత జరిగిన ఈ విషయాలన్నీ కూడా తండ్రిని గుర్తు చేసి బాధగా అలా ఉండిపోయింది ఆకాంక్ష. చూపురులకు ఇద్దరు యువజంట కౌగిలించుకున్నారని అనుకునేలా ఉంటుంది. కానీ వారి కౌగిలింతలో ఏ కోరిక, కాంక్ష ఏమీ లేవు. అది వారిద్దరికీ తెలుసు. అలా అనిరుద్ గుండెల్లో తలదాచుకున్న ఆకాంక్షకు ఎంతో మనశ్శాంతిగా అనిపించింది. అనిరుద్ గుండె కాస్త వేగంగా కొట్టుకున్నట్టు అనిపించింది ఆకాంక్షకు. జరిగిన విషయానికి తనకు ఏదైనా జరిగిందేమో అని బాగా భయపడిపోయినట్టు అతని ముఖము, అతని ప్రవర్తన, అతని గుండె చప్పుడు తెలుస్తున్నాయి. అనిరుద్ భుజం మీద చేతిని అలా నిమిరింది ఆకాంక్ష. ఆమె ముఖంలోకి అలాగే చూశాడు అనిరుద్. ఏ జన్మలో ఏ పాపం చేశానో విక్రమార్క గారి ఇంట్లో బిడ్డగా పుట్టానని బాధపడ్డా నేను ఏ జన్మలో ఏం పుణ్యం చేశానో ఈనాడు నువ్వు నా గుండెల్లో ఇలా తలదాచుకున్నావు. ఇది శాశ్వతం కావాలి ఆకాంక్ష అని మనసులో అనుకున్నాడు అనిరుద్ ఎంతో ప్రేమతో. అతని కళ్ళల్లో కన్నీరు కనుకొలకల నుండి జారిపోతూ ఉన్నాయి. ఆ కన్నీళ్లకు ఉన్న విలువ మరి ఇక ఏ ఆస్తిపాస్తులు, ఆర్భాటాలకు, కీర్తి శిఖరాలకు లేవు. ఆకాంక్షకు గోపాలరావు గారు గుర్తుకు వచ్చి నాన్న ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను అని ఆలోచిస్తున్నా ఆమె కళ్ళు కూడా వర్షించాయి. డిశ్చార్జ్ అయ్యారు. ఆకాంక్షను జాగ్రత్తగా వారి ఇంటి దగ్గర దింపాడు అనిరుద్. ఇంటికి వచ్చిన ఆకాంక్షను చూసి అమల, ఏంటమ్మా అలా ఉన్నావు, ఏం జరిగింది అంటూ కంగారుగా అడిగింది. తల మీద ఏమిటో ఏదో అంటూ దగ్గరకు వచ్చి చూసింది. తల మీద కాస్త బ్లడ్ వచ్చేసరికి అక్కడ క్లీన్ చేశారు. జరిగిన విషయాన్ని చిన్నగా చెప్పింది ఆకాంక్ష. అనిరుద్ అన్వేష్ ఆకాంక్ష దగ్గరకు వచ్చి ఏడ్చినంత పనిచేశాడు. ఎందుకురా భయం, మన ప్రపంచమే నాన్నగారు అనుకున్నాము, కానీ ఇప్పుడు నాన్నగారు లేకుండా బ్రతకడం నేర్చుకుంటున్నాం. అలాగే జీవితం జీవించినంతకాలం ధైర్యంగా బతకాలి, ఎదుర్కోవాలి, ఇలాంటి విషయాలకు భయపడకూడదు అన్నది ఆకాంక్ష. ఆకాంక్ష మాటలకు వాళ్ళ అమ్మగారికి కూడా అడగాలనుకున్న ప్రశ్నలు అడగకుండా కూతురు వైపు చూసి గర్వంగా అనుకున్నారు. అలా అలా 2 రోజులు జరిగిపోయాయి. కానీ ఈలోపు అనిరుద్ ఆకాంక్ష మీద అటాక్ చేసింది ఎవరు అన్న విషయాన్ని కనిపెట్టాలి. ఆ రోజు అక్కడి నుండి తప్పించుకు వెళ్ళిన వాడిని పట్టుకున్నారు. కంపెనీ గోడౌన్ ఉంటుంది, అక్కడికి తీసుకొచ్చారు వాడిని. అనిరుద్ గన్ తీసుకుని లోడ్ చేసి బయలుదేరాడు. అప్పటికే పట్టుకున్న అతన్ని బాగా కొట్టారు. అనిరుద్ కారు అక్కడ రావడమే అక్కడ ఉన్నవారు భయపడ్డారు చాలా కోపంగా. బ్లాక్ కలర్ బెంచ్ కార్లో దిగిన అనిరుద్ వస్తుంటే అతని బూట్లో శబ్దం, జరిగిన ఘోరం గురించి తెలిసిన వాడి గుండెల్లో నడుస్తున్నట్టు భయంగా చూశాడు. వీడు సాజిద్ వాళ్ళ అన్న సాకేత్ వాళ్ళ దగ్గర పనిచేస్తాడు సార్ అంటూ అతని గురించి వివరాలు చెప్పారు పక్క వాళ్ళు. ఎవరు నువ్వు అంటూ గట్టిగా అడిగాడు అనిరుద్. బాబు, మేం గ్రామం నుండి వచ్చాము పొట్ట పోసుకోవడానికి. సాకేత్ గారి దగ్గర ఇంటి దగ్గర ఉంటాము, ఆయన కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటామంటూ చెబుతున్నా అతని గుండెల్లో దడదడలాడుతున్నట్లు అనిరుద్ధ్కి వినిపించినట్లు అయ్యింది. నిజం చెప్పు, ఏం జరిగింది? ఆ రోజు ఫంక్షన్లో జరిగిన ఇన్సిడెంట్కి కారణం ఎవరు అని చాలా కోపంగా అతని కాలర్ పట్టుకుని కళ్ళల్లోకి తీవ్రంగా చూస్తూ అడిగాడు అనిరుద్. భయంగా చూస్తున్నాడు అతను, భయపడుతున్నారు కానీ నోరు విప్పడం లేదు. వెంటనే అతన్ని అనిరుద్ తన జేబులో నుండి గన్ తీసి అతని నుదుటి మీద గురిపెట్టాడు. చెప్పు, నాకు టైం తీసుకోవడం ఇష్టం ఉండదు, నిజం చెప్తే బతికిపోతావు, ఆ వరం ఇస్తానంటూ చాలా కోపంగా మాట్లాడారు అనిరుద్. మీ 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 నాన్నగారి విక్రమార్క గారు అని విషయం జరిగిన మొత్తం చెప్పాడు. చెప్పానని తెలిస్తే నన్ను చంపేస్తారంటూ వణికిపోయాడు వాడు. ఆ మాటలు వింటున్న అనిరుద్ కళ్ళు కోపంతో రగిలిపోయాయి. కారణం, అవును, తన ఆకాంక్షను పెళ్లి చేసుకుంటానని చెప్పిన తర్వాత జరిగింది ఇది. అన్ని వీడియో కాల్స్ ద్వారా చూస్తున్న నాన్నగారు ఈ నిర్ణయం చేసి ఉంటారు, చేస్తారు. ఆయన మనస్తత్వం ఏమిటో తనకు తెలుసు కాబట్టి ఇందులో అనుమానం లేదు. అంటే మాపై దాడి ఎవరు చేయించారు? లారీ సహజంగా నా కార్ ఢీకొట్టదా?
లేకపోతే అది కూడా ఎవరైనా చేయించారా అని ఆలోచిస్తూ వాడికి కొంత డబ్బులు ఇచ్చి వెళ్ళి దూరంగా బతుకు అని కోపంగా చెప్పాడు అనిరుద్ధ్. అంటే ఆకాంక్షను పెళ్లి చేసుకుంటే ఆమెను చంపేస్తారా? ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్న ఆమెకి ఏ చిన్న హాని జరిగినా కూడా అది ఎవరైనా సరే చంపడానికి మాత్రం నేను వెనకాడను అనుకున్నాడు అనిరుద్ధ్. ఇంతలో ఆఫీస్ నుండి ఫోన్ వచ్చింది. అక్కడి నుండి వేగంగా బయలుదేరాడు అనిరుద్ధ్. అనిరుద్ధ్ ఆఫీస్కి వెళ్ళాడు. ఏమిటి శేఖర్, అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు అంటూ అడుగుతున్న అనిరుద్ధ్ మాటకు శేఖర్ చెప్పాడు. పంపించు, మాట్లాడతానన్నాడు అనిరుద్ధ్. ఫణీంద్ర లోపలికి వచ్చాడు. అనిరుద్ధ్ అలాగే చూస్తూ ఉన్నాడు. మిస్టర్ అనిరుద్ధ్, స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ని అంటూ పరిచయం చేసుకున్నాడు ఫణీంద్ర. నిన్ను ఎక్కడో అని ఆలోచిస్తూ, సారీ, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అన్నాడు అనిరుద్ధ్. ఫణీంద్ర నవ్వేశాడు. I'm your friend, enemy అన్నీ నేనే అంటూ నవ్వాడు ఫణీంద్ర అన్నాడు. అనిరుద్ధ్ నవ్వుతూ ఓకే, ఇంటర్ కాలేజ్లో కూడా కలిసి చదువుకున్నాంగా అన్నాడు ఫణీంద్ర. ఓకే, యా, గుర్తుకు వచ్చింది. నేను చేసే పనులు నీకు నచ్చేవి కాదు, అందుకు మన ఇద్దరికి ఫైటింగ్ కదూ అన్నాడు అనిరుద్ధ్ నవ్వుతూ. ఇప్పుడు అనిరుద్ధ్ మాటలు వింటూ ఉంటే ఫణీంద్రకు ఆశ్చర్యం కలిగింది. ఇదివరకు ఎదుటి మనిషిని గౌరవించే తత్వం కానీ ప్రేమగా మాట్లాడే విషయం కానీ ఏది ఉండేది కాదు. చెప్పాలంటే వాడంతా కూడా ఈగో పట్టిన రిచ్ పీపుల్కి మోడల్లా ఉండేవాడు. అనిరుద్ధ్ పలకరింపులో ఒక కొత్త రకమైన సౌమ్యతను గమనించాడు ఫణీంద్ర. అనిరుద్ధ్ ఇంటర్ చదివే రోజుల్లో అనిరుద్ధ్ పద్ధతి అస్సలు బాగుండేది కాదు. బాగా రిచ్ పీపుల్ అబ్బాయిలతో పబ్బులని పార్టీలని తిరగడం, అమ్మాయిలతో అయితే నీకు నాకు ఆ పని ఉంది నీతో అని డైరెక్ట్గా చెప్పేవాడు. అది నచ్చితే నాతో స్నేహం చేయి, లేకపోతే నో అని చెప్పేవాడు అనిరుద్ధ్. అది కూడా అతనికి నచ్చిన అమ్మాయిలతోనే మాట్లాడేవాడు. అప్పటి ఆ అనిరుద్ధ్ ఇప్పటి అనిరుద్ధ్ ఒకరేనా అనుమానం కలిగింది ఫణీంద్రకు. అప్పట్లో నేను చేసే తప్పులకు ఎదురొచ్చేవాడివి, మన ఇద్దరికి చిన్న ఫైటింగ్, ఇద్దరికి బాగానే పడేది అంటూ నవ్వేశాడు అనిరుద్ధ్. ఎనీవే, నిజానికి నేను ఒక కేసు నిమిత్తం వచ్చాను, మిమ్మల్ని కలవాలని వచ్చాను అనిరుద్ధ్. దారిలో నీకు యాక్సిడెంట్ అవడం గమనించానని చెప్తున్న ఫణీంద్ర వైపు చూసి, నేను స్పెషల్ ఆఫీసర్గా అక్కడ తొందరగా కంట్రోల్ చేసి మిమ్మల్ని హాస్పిటల్కి చేర్చానని చెప్పాడు ఫణీంద్ర. ఓకే, లేకపోతే కొంచెం లేట్ అయినా కూడా మా ఇద్దరు ప్రాణాలకు ప్రమాదం అని చెప్పారు డాక్టర్ గారు. Thank you అన్నాడు అనిరుద్ధ్. నువ్వు thank you చెప్తున్నావా? నీ మనస్తత్వం అది కాదు కదా అనిరుద్ధ్ అంటూ నవ్వేశాడు ఫణీంద్ర. ఆకాంక్ష పరిచయం కాకముందు అనిరుద్ధ్ వేరు, ఇప్పటి అనిరుద్ధ్ వేరని మనసులో అనుకుని అవును అంటూ నవ్వేశాడు. తప్పు నీది అని నువ్వు ఒప్పుకోవడం, ఎదుటివారి గొప్పని తెలుసుకోవడం, ఓ my God, చాలా మార్పులు వచ్చేసాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.